గోపాల బాలుడితో శ్రీకృష్ణుడు అడవిలో తిరుగుతూ ఉండగా శ్రీకృష్ణుడు బలరాముడితో, అన్నయ్య, ఈ చెట్లు చూడు ఎంత అందంగా ఉన్నాయో అని చెప్పారు. ఇంకా చెబుతూ, ఈ చెట్లకి వినయం ఎక్కువ, అవి నీకు సేవ చేస్తున్నాయి అన్నారు. ఒకచోట మామిడి చెట్లకు బాగా పండ్లు కాసి చెట్టు కొమ్మలు కిందకు వంగాయి. అవి బలరాముడు కాళ్లకు తగిలాయి. అది చూసి శ్రీకృష్ణుడు, అన్నయ్య, ఈ చెట్లు బాగా పండ్లు కాసి ఈ పండ్లతో తమ కొమ్మల్ని ఇలా వంచాయి. చెట్లకి కొమ్మలు చేతులు. కృష్ణ, బలరామ, మీరు తొందరగా మా దగ్గరికి రండి. ఇవిగో మా చేతులతో ఈ పండ్లను మీ చేతులకి ఇస్తున్నాము. మాకు పండ్ల బరువు ఎక్కువైపోయింది. మాకు ఎందుకు ఈ పండ్లు? మీరే స్వీకరించండి. ఈ పండ్లు మీరు స్వీకరిస్తే మా జీవితం ధన్యం అవుతుంది అంటున్నాయి అని అన్నారు. అక్కడే ఉన్న ఇంకో గోపాల బాలురు, అదేమిటి కృష్ణ, చెట్లు వంగాయి, పండ్లు కిందకి వేలాడుతున్నాయి, కానీ చెట్లు ఎప్పుడు మాట్లాడాయి అని అడిగారు. శ్రీకృష్ణుడు, చెట్లపైన చిలుకలు ఉన్నాయి కదా, అవి చెట్లు మాట్లాడనివి నాకు చెబుతున్నాయి అని చెప్పారు. మళ్ళీ శ్రీకృష్ణుడు బలరామునితో, అన్నయ్య, ఆ పండ్లను తీసుకుని తిని వాటికి మోక్షాన్ని అనుగ్రహించు అన్నారు. అప్పుడు బలరాముడు ఆ పండ్లను తీసుకుని అందరికీ పంచి కొంచెం పండుని శ్రీకృష్ణుడికి తినిపించి తాను తిన్నాడు. అందరూ ఇంకొంచెం ముందుకు వెళ్లారు. అక్కడ గడ్డి పరకలు ఉన్నాయి. వాటిపై శ్రీకృష్ణుడు బలరాముడు కాళ్ళు పెట్టారు. అప్పుడు శ్రీకృష్ణుడు, అన్నయ్య, ఈ గడ్డి పరకలు ఎంత అదృష్టం చేసుకున్నాయి కదా, వాటికి నీ పాదస్పర్శ తగిలి ఈ అడవి జన్మ ధన్యమైంది. ఇంకొంచెం ముందుకు వెళ్లారు. అక్కడ కొన్ని చిన్న చిన్న పిట్టలు, ఎలుకలు, కుందేళ్లు అటు ఇటు పరిగెడుతూ బలరాముడు కాళ్లకు తగిలాయి. అన్నయ్య, ఇందాక గడ్డి పరకల్ని అనుగ్రహించావు, ఇప్పుడు ఎలుకలను, కుందేళ్లను, పిట్టల్ని కూడా అనుగ్రహించు అన్నారు శ్రీకృష్ణుడు. ఇలా శ్రీకృష్ణుడు అన్నయ్య బలరాముడితో మాట్లాడుతూ ఉండగా ఆవుదూడలు గడ్డిని మేస్తూ దూరంగా వెళ్ళాయి. అవి ఏ క్రూర జంతువు బారిన పడతాయోనని వాటిని శ్రీకృష్ణుడు ఇలా పిలవసాగారు. ఓ మహాలక్ష్మి, సర్వమంగళ, మంగళ, పూర్ణచంద్రిక, భగీరథి, గంగా, సరస్వతి, మందాకిని, సుభంగి, ధరిత్రి, భారతి, మేఘమాలిక, చింతామణి, సురభి, గౌతమి, మనోహారిణి, రా రా, రండి రండి అని పిలిచారు. శ్రీకృష్ణుడు విన్న వెంటనే ఆవుదూడలు అంబా అంబా అంటూ చెంగు చెంగున పరిగెత్తుకుని వచ్చేశాయి. శ్రీకృష్ణుని చుట్టూ తిరగసాగాయి. అది చూసిన దేవతలు, శ్రీకృష్ణ, ఆవుదూడలు ఎంత పుణ్యం చేసుకున్నాయి, నీ చేత పేర్లు పెట్టుకుని పిలిపించుకుంటున్నాయి, మాకు ఆ అదృష్టం లేదు కదా అనుకుని పైనుంచి పుష్పవర్షం కురిపించారు. బ్రహ్మదేవుడైతే, ఈయనేనా మా నాన్నగారు, సమస్త బ్రహ్మాండాలను సృష్టించి పోషించి లయం చేసే ఈయన ఈరోజు ఒక చిన్న బాలుడి రూపంలో బృందావనంలో గోపబాలుడితో ఆవుదూడలతో ఆడుకుంటున్నారా, ఎన్ని లీలలు చేస్తున్నారో, ఎందుకు ఈ బ్రహ్మ పదవి అనుకున్నారు. కొంతసేపటి తరువాత ఆవు దూడలతో ఆడుకుంటూ ఉండగా గోపాల బాలురు శ్రీకృష్ణుడి దగ్గరకు వచ్చి, శ్రీకృష్ణ, మేము అలసిపోయాం, ఎక్కడైనా విశ్రాంతి తీసుకుందాం అన్నారు. శ్రీకృష్ణుడు గోపాల బాలుని తీసుకుని ఒక కొండ గుహ దగ్గర కాసేపు పడుకోబెట్టారు. ఆ కొండ గుహ అనుకుందా, ఆహా, ఏమీ నా అదృష్టం, నేను బండరాయిగా పుట్టాను అనుకున్నాను. కానీ ఈరోజు శ్రీకృష్ణుడి పాదస్పర్శ తగిలి నా జన్మ ధన్యమైంది. బ్రహ్మలోకంలో ఉన్న సరస్వతీదేవి ఇలా అనుకుంది. ఉపనిషత్తుల వర్ణనలో ఉండే ఆయన ఇప్పుడు వైకుంఠాన్ని వదిలి ముళ్లతో బండరాళ్లతో కూడిన అడవుల్లో తిరుగుతున్నాడు. ఎప్పుడూ మెత్తగా ఉండే ఆదిశేషుడి పరుపు పైన పడుకునే స్వామి ఇప్పుడు అడవిలోని ఈ కొండ గుహలలో ఆకులను పరుచుకుని పడుకున్నారు. యోగుల హృదయాలలో ఉండే ఆయన ఈరోజు అడవిలోని కొండ గుహలలో విహరిస్తున్నారు. లక్ష్మీదేవితో సరదాగా కుస్తీపట్లు పట్టుకుని ఆడుకుంటూ తిరిగే ఆయన ఈరోజు గోపాల బాలురితో కుస్తీపట్లు పడుతున్నారు. యజ్ఞంలో పూర్ణాహుతిని స్వీకరించే స్వామి ఇప్పుడు అడవిలో పండ్లను తిని వాటిని దీవిస్తున్నారు. అన్ని లోకాలకు అభయం ఇచ్చే స్వామి ఇప్పుడు అలసిపోయి చెట్ల నీడలో నిద్రిస్తున్నారు. నీతో తిరిగే భాగ్యం నాకు కలగనే లేదు కదా అనుకుంది. అలా వాళ్ళు కాసేపు విశ్రాంతి తీసుకోగానే శ్రీకృష్ణుడి దగ్గరికి బలరాముడు దగ్గరికి పిల్లలు వచ్చారు. ఇద్దరు పిల్లలు శ్రీకృష్ణుడి పాదాలు ఒత్తుతున్నారు. ఇంకో ఇద్దరు బలరాముడి పాదాలు ఒత్తుతున్నారు. బలరామ, శ్రీకృష్ణ, మీరు కారణజన్ములు, మహానుభావులు. మీరు తలుచుకుంటే చేయలేనిది మాకు చాలా కాలం నుంచి ఒక కోరిక ఉంది, ఆ కోరికను తీర్చండి అన్నారు. వాళ్ళ పేర్లు శ్రీరాముడు, సుధాముడు, స్వదాముడు, సోధముడు. శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి, అన్నయ్యని అడగండి, తీరుస్తాడు అన్నారు. బలరామ, కొండంత బలం కలిగిన వాడివి, ఈ బలం వల్ల మాకు ఆనందం కలిగిస్తావు, అందుకే అడుగుతున్నాము, మా కోరికను నిజంగా తీరుస్తావా అని అడిగారు. అప్పుడు బలరాముడు, ఏమిటో చెప్పండి, తీరుస్తాను అన్నారు. అప్పుడు గోపాలబాలురు, అక్కడ దూరంగా ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలో పెద్ద తాటి చెట్లు ఉన్నాయి. ఆ తాటి చెట్లతో కూడిన వనం తాళవనం. ఆ తాటి చెట్లకి మంచి తాటి పండ్లు కాశాయి. ఆ పండ్లు ముగ్గిపోయి కోసేవాళ్లు లేక కింద పడిపోతున్నాయి. అన్ని తాటి పండ్లు ఉన్నా తినడానికి ఎవరూ అక్కడికి వెళ్లరు. ఆ వనంలో గాడిద రూపంలో ఒక రాక్షసుడు ఉన్నాడు. అతడి పేరు ధేనుకాసురుడు. వాడికి ఇద్దరు భార్యలు. వాళ్ళు గాడిదలే. వాళ్ళకి 10,000 మంది సంతానం ఉన్నారు. వాళ్ళు గాడిదలే. వాడికి సోదరులు, వారి భార్యలు, పిల్లలు అందరూ గాడిదలే. వాళ్ళ వల్ల ఆ వనంలోకి ఎవరు వెళ్ళినా వాళ్ళని చంపేస్తూ ఉంటారు. అందుకే ఎవరూ వెళ్ళలేకపోతున్నారు. మాకు చాలా కాలం నుంచి ఆ పక్కగా వెళుతున్నప్పుడు ఆ పండ్ల వాసనకు వాటిని తినాలనే కోరిక కలిగింది. మాకు కొంచెం తాటి పండ్లు పెట్టరా? అందుకు శ్రీకృష్ణుడు బలరాముడు నవ్వుకుని, సరే తీరుస్తాను. శ్రీకృష్ణ బలరాముడు గోపాలబాలుని వెంట పెట్టుకుని ఆ వనంలోకి వెళ్లారు.
వాళ్ళు వెళ్లే సమయానికి చెట్ల నుంచి పండ్లు కింద పడుతున్నాయి. అది చూసిన గోపాల బాలురు, బలరామా బలరామా తినేస్తున్నాము, నువ్వే చూసుకో ఆ రాక్షసుడి సంగతి అని తినడం మొదలుపెట్టారు. ఆ ధేనుకాసురుణ్ణి చంపాలని శ్రీకృష్ణుడు బలరాముడికి చెప్పాడు. అందుకని బలరాముడు ఆ ధేనుకాసురుడిని బయటకు రప్పించడానికి అన్ని తాటి చెట్లను గట్టిగా పట్టుకుని వాడిని ఊపుతూ పండ్లను రాల్చడం మొదలుపెట్టాడు.
కృష్ణం వందే జగద్గురుం.
ఆ అలికిడికి ధేనుకాసురుడు బయటికి వచ్చాడు. ముందు తన పరివారం అయిన కొంతమంది గాడిద సేనను పంపించాడు. బలరాముడు శ్రీకృష్ణుడు వచ్చిన వాళ్ళని వచ్చినట్టు కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి కొట్టి చంపేశారు. ధేనుకాసురుడిని కూడా కాళ్ళు పట్టుకుని గిరగిరా తిప్పి నేల కొట్టి చంపేశారు. మరొక రాక్షసుడు అంతమయ్యేసరికి దేవతలు శ్రీకృష్ణ బలరాముల మీద పూలవాన కురిపించారు. పిసినారి ఎలా ఉంటాడో ధేనుకాసురుడు ఒక ఉదాహరణ. అంత తాటి చెట్ల వనం ఉన్నా తను తినక ఎవరినీ తిననివ్వక వాటిని అలాగే పాడైపోయేలాగా చేశాడు. కానీ ఎవ్వరినీ ముట్టుకోనివ్వలేదు. అటువంటి వారికి భగవంతుడు ఇటువంటి శిక్ష వేస్తాడో శ్రీకృష్ణుడు శిక్ష వేసి చూపించాడు.
కృష్ణం వందే జగద్గురుం.